Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. నేను వైజాగ్ వెళ్ళాను, టూ డేస్ వెల్నెస్ కోచ్ అకాడమీ అని మీకు తెలుసు కదండి. వైజాగ్ ఈవెంట్ చూడండి, అసలు స్టేజ్ ఫస్ట్ అంటే విఐపీస్ మాత్రమే ఎక్కగలిగే స్టేజ్, మళ్ళీ ల్యాంప్ హోస్టింగ్. మీ పావని ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయింది మీరు ఒక్కసారి ఊహించండి. నార్మల్గా ఉండే పావని విఐపీ అయిపోయింది, అందరిలో స్పెషల్ అయిపోయింది. అదంతా ఎవరి వల్ల? మీ వల్ల, మీ బ్లెస్సింగ్స్ వల్ల, నా కస్టమర్ బ్లెస్సింగ్స్, నా కోచెస్ బ్లెస్సింగ్స్, నేను ఫస్ట్లో ఉండాలి అని వాళ్ళ తపన, సేమ్ టైం నా కష్టం కూడా. నా కష్టం లేకుండా ఇదంతా వచ్చిందైతే నేను చెప్పను, మ్యాజికల్గా వచ్చిందంటే నేను చెప్పనండి. నా కష్టం కూడా. నేను ఇవాళ నా కష్టానికి తగ్గ ఫలితం ఏమొచ్చిందో మీకు చూపిస్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా వెయిట్ లాస్ అవ్వాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మీరు చక్కగా ఇంట్లో కూర్చొని అధిక బరువు తగ్గాలి, హ్యాపీగా హెల్తీగా ఉండాలి అనుకునే వాళ్ళు కాల్ చేయండి. మంచిగా మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలోనే ఆర్డర్ పెట్టిస్తాను. ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటున్నారా? వెయ్యి మంది కూర్చున్న ఒక క్రౌడ్లో నా స్టోరీ నేను చెప్తున్నాను, సక్సెస్ స్టోరీ. చూడండి, నా బిఫోర్ ఆఫ్టర్ వెనకాల ఉంది చూసారా? ఆ బిఫోర్ ఆఫ్టర్ నా స్టోరీ మొత్తం చెప్తున్నాను అనమాట. నా ఇన్కమ్ స్టోరీ, నా వెయిట్ లాస్ స్టోరీ మొత్తం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంత ఆపర్చునిటీ వచ్చిద్దని నేను కల్లో కూడా అనుకోలేదండి. కాదే నా కష్టం నన్ను ఇక్కడ నిలబెట్టిందని అయితే నేను చెప్పగలను. అంటే ఒక స్టోరీ విన్నాను అనమాట నేను. ఒక అతను ఉంటాడంట, అతనికి వాటర్ కావాలి, బావి తవ్వుతూ ఉంటాడు, అంటే నీళ్లు కావాలి తవ్వుతూ ఉంటాడు. ఒక చోట తవ్వుతాడు, అక్కడ నీళ్లు పడలేదు. ఇంకో చోట తవ్వుతాడు, అక్కడ నీళ్లు పడలేదు. ఇంకో చోట తవ్వుతాడు, అక్కడ నీళ్లు పడలేదు. ఇంకో చోట తవ్వుతాడు, అక్కడ నీళ్లు పడలేదు. అంటే ఇవన్నీ ఆపర్చునిటీస్ కింద లెక్క. అంటే ఒక మనిషి సక్సెస్ అవ్వాలనుకుంటే ఒక పని ఒకసారి చేస్తాడు, సక్సెస్ అవ్వడు. ఇంకో కానీ ఒకే చోట ఆ నాలుగు హైట్ తవ్వితే అక్కడే నీళ్లు పడేవి. అంటే నాలుగు చోట్ల తవ్వే బదులు ఒక్క చోటే ఆ కష్టాన్ని పెట్టి ఉంటే అతను ఖచ్చితంగా అక్కడ నీళ్లు పడతాయి. ఎందుకంటే కొన్ని ప్లేసెస్లో వెంటనే నీళ్లు పడతాయి, కొన్ని ప్లేసెస్లో చాలా అడుక్కు నీళ్లు ఉంటాయి. ఒక్కొక్క పని చాలా కష్టపడాల్సి ఉంటుంది, ఒక్కొక్క పని చాలా తేలికగా అవుతుంది. ఆపర్చునిటీ అనేది మనకు వచ్చింది అంటే మనకి అది మనం అందులో చెయ్యాలి అని అర్థం. ఇప్పుడు మన దాకా ఎవరైనా హెర్బల్ లైఫ్ తెచ్చారు అంటే మనం హెర్బల్ లైఫ్లో మనకు అది అవకాశం, దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు, ఆ అవకాశాన్ని మనం వినియోగించుకోవాలని అర్థం. నా నేనైతే ఇలాగే నమ్ముతాను అనమాట. బాబా స్టోరీలోనే విన్నాను ఈ బాయి స్టోరీ అనేది, నేను బాబా స్టోరీలోనే విన్నాను అనమాట. కష్టం మీరు ఒక చోటే పడితే, డిసిప్లిన్, కష్టం అన్నీ ఉంటే మన సక్సెస్ ఈజీగా వచ్చిద్దండి. మళ్ళీ ఎన్ని స్కిల్స్ ఉన్నా డిసిప్లిన్ లేకుండా మీకు ఏది అవ్వదు. మీకు దగ్గర చాలా స్కిల్స్ ఉండొచ్చు, కానీ మీకు డిసిప్లిన్ అనేది ఉండాలి, కష్టపడే యాటిట్యూడ్ ఉండాలి, నేర్చుకునే యాటిట్యూడ్లో ఉంటే సక్సెస్ అవుతారు. నేను నా త్రీ ఇయర్స్ నేను ఊరికే ఇవ్వాలి వచ్చి వాళ్ళు ఏం సక్సెస్ అవ్వలేదు. మూడేళ్ల కష్టం నాది. నేను హెర్బల్ లైఫ్లోకి వచ్చి మూడేళ్ళు అయింది. ఎంతోమంది కస్టమర్లకి మంచి రిజల్ట్స్ ఇచ్చాను. కష్టం అనుకోకుండా వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళకి మంచి సర్వీస్ ఇచ్చాను, వాళ్ళు మంచిగా వెయిట్ లాస్ అయ్యారు. వాళ్ళు మంచిగా నాతో ఇప్పటికి కూడా ఒక ఫ్రెండ్ లాగా, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నన్ను చూసుకుంటారు. ఇంత మంచి ఉండబట్టి నేను ఈ ప్లేస్లో ఉన్నాను. నేను ఇప్పుడు వచ్చే వెల్నెస్ కోచెస్కి కూడా చెప్పేది అదే. ఒక నెల చూసి, రెండు నెలలు చూసి, ఒక సంవత్సరం చూసి మీరు కష్టమని వెళ్ళిపోకండి. కష్టం ఉంటుంది ఖచ్చితంగా, కష్టం వెనక ఫలితం కూడా ఉంటుంది. ఒక వంట తయారు చేస్తాం, కూరగాయలు కొయ్యాలి, కడగాలి, వండాలి, ఉడికిందాక వండాలి, ఉడికాక తినాలి. అంతే తప్ప పచ్చి కూరగాయలు తినలేం కదా.
ఇప్పుడు వంట చేయడానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టిద్ది, మనం సక్సెస్ అవ్వడానికి వన్ ఇయర్ పట్టొచ్చు, టూ ఇయర్స్ పట్టొచ్చు, త్రీ ఇయర్స్ కూడా పట్టొచ్చు. వెయిట్ చేయాలి, మనం సక్సెస్ అయిన దాకా వెయిట్ చేయాలి. అంతే తప్ప సహనం లేకుండా రెండు నెలలు ట్రై చేసి మూడు నెలలు ట్రై చేసి ఇది నా కప్ ఆఫ్ టీ కాదు అనుకొని వెళ్ళిపోయారు అంటే అక్కడే ఉండిపోతారు. ఈ బావి స్టోరీ లాగే ఎన్ని బాయిలు తవ్వినా నీళ్ళు పడవు మీకు. అదే ఒక్క బావిని నమ్ముకొని ఆ బావిని లోతుగా తవ్వగలిగితే మీకు నీళ్లు పడతాయి. నేను నమ్మింది అదే, నాకు నేను నమ్మింది ఒక్కటే, డిసిప్లిన్, కష్టం, నా కష్టానికి ఫలితం ఉంటుంది. నేను ఇవాళ ఒక పని చేస్తున్నాను, ఆ పనికి ఖచ్చితంగా రెండో రోజు అదే రోజు ఫలితం రాదు కదండి. ఇప్పుడు నేను ఇవాళ ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను, ఇవాళ ఈ వీడియో చూసిన వాళ్ళే ఫోన్లు చేసేసి అయిపోయిద్దా? ఈ వీడియోని ఒక నెల తర్వాత కూడా వేరే వాళ్ళు ఎవరో ఒకరు చూడొచ్చు, వాళ్ళు కోచ్ ఆపర్చునిటీకి రావచ్చు, వాళ్ళు నాకు కస్టమర్గా కూడా రావచ్చు. ఆ వీడియోని సంవత్సరం తర్వాత చూడొచ్చు. ఈ వీడియోని కొంతమంది స్క్రోల్ అవుతుంటే వాళ్ళకి కావాల్సిన కంటెంట్ రావాల్సినప్పుడు రావచ్చు. ఇవాళ నేను ఈ వీడియో పెట్టాను, ఇవాళ నాకు వచ్చేయాలి కస్టమర్లు అందరూ, ఇవాళే నాకు వచ్చేయాలి కోచెస్ అందరూ అని అనుకుంటే ఎలా ఎలా అవుతుంది అది చెప్పండి? నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే నా దగ్గరకు వచ్చే కోచెస్ కూడా చాలామంది వెంట వెంటనే సక్సెస్ రావాలనుకుంటారు. వెంట వెంటనే సక్సెస్ రాదు. నేను వాళ్ళకి ముందే చెప్తాను, మీరు వెయిట్ చేయాలి, మీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. కొంచెం స్టేబుల్. ఇప్పుడు మనం చాలా చదువుకుంటే కానీ మనకు ఒక లక్ష రూపాయలు జాబ్ రాదండి. మరి అంత ఆపర్చునిటీ ఇక్కడ ఉన్నప్పుడు మనం కొంచెం టైం ఇవ్వాలి కదా, దానికి నేర్చుకోవాలి కదా చక్కగా కూర్చొని. మీరు నేర్చుకుంటే ప్రతి పని మీకు వస్తుంది. మళ్ళీ మీరు కొంతమంది అనుకుంటారు ఇందులో చదువు ఉండాలేమో, మీరు చదువుకున్నారేమో మేడం, బా చదివితే ఏం సంబంధం లేదు. మీరు చదువుకోకపోయినా వెల్నెస్ కోచ్ అవ్వచ్చు, మీరు మంచి నాలెడ్జ్ తీసుకుంటే వెల్నెస్ కోచ్ అవ్వచ్చు. మీరు వెల్నెస్ కోచ్ అవ్వాలి అనుకుంటున్నారు, మంచి ఇన్కమ్ తీసుకోవాలి అనుకుంటున్నారు, లైఫ్ స్టైల్ మార్చుకోవాలి, ఎక్కువ మంది పీపుల్కి హెల్ప్ చేయాలనుకుంటున్నారు. మీరు హెల్ప్ చేయడమే కాదు, ఎక్కువ మంది పీపుల్కి హెల్ప్ చేయాలనుకుంటున్నారు. మీరు మారటం, మీ మీరు ఇంకో మనుషుల్ని మార్చటం. నేను ఇప్పుడు చాలామందిని మార్చాను, మీరు కూడా మారాలి, మార్చాలి అనుకుంటే కంపల్సరీ నన్ను కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా?